రేయ్, ఈరోజు చాలా సంతోషంగా ఉందిరా.
దేనికి?
నేను మ్యాన్షన్ హౌస్ ఫుల్ బాటిల్ కొని శివగాడికి ఇచ్చినారా. రేపు మేమిద్దరమే కలిసి తాగుతాం. మామ, వర్షం పడేలా ఉంది, పదరా ఇంటికి పోదాం.
రాని, పర్లేదు. నీ బర్త్డే కోసం ఒక గిఫ్ట్ అరేంజ్ చేశాను, పద.
ఏంది మామ?
బస్తీలో సరైన బ్రాండ్ వచ్చింది, తాగొద్దాం పద.
రేయ్, మెంటల్గా నీ దొబ్బిందారా?
నిజంగా చెప్తున్నాను రా, పద.
మామ, నేను ఆల్రెడీ మందు బాటిల్ తీసుకున్నారా.
మన ఇద్దరి మధ్యలో ఉంటుంది, ఎవరికి తెలియదు, పద.
నాకు తెలుస్తుంది, ఇక్కడ తెలుస్తుంది. మామ, ఒక్కటి ఆలోచించు, వాడు నాకు తెలియకుండా ఆ మందు తాగాడంటే నేను తట్టుకోగలనారా?
వాడదే తప్పు చేశాడు. నువ్వు ఇచ్చిన మందు బాటిల్ సురేష్ గారితో కలిసి తాగాడు. వాడు నిన్ను ఎర్రని చేసి ఆ మందుని వేరే వాడితో తాగేశాడు.
ఏం మాట్లాడుతున్నావురా?
నువ్వు ఇంకా మోసపోవడం నాకు ఇష్టం లేదురా.
ఇది నిజం కాదని చెప్పరా. రే, ఇది నిజం కాదని చెప్పరా హర్ష. రే రే, ఏం చేయాలరా? రే హర్ష, రే హర్ష, ఇది నిజం కాదని చెప్పరా. రే, ఇది నిజం కాదని చెప్పరా. రే హర్ష, నాకు ఎట్లానో ఉందిరా. రే, నాకు కన్నీళ్ళు ఎందుకు రావట్లేదురా? రే హర్ష, రే, అది నా ముందురా. హర్ష, అది నా ముందురా. హర్ష, అది నా ముందురా. రే హర్ష, నా మ్యాన్షన్ హౌస్ రా. 1000 రూపాయలు పెట్టి కొనుక్కున్నా కదరా. రే హర్ష, నేనేం చేయాలరా ఇప్పుడు? ముందు నా ముందు.
లేరా రే,
రే, నేను చచ్చిపోతారా? నేను చచ్చిపోతా,
ఏం మాట్లాడుతున్నావురా?
నేను చచ్చిపోతారా?
రే ఆనంద్, లేరా, ఇంటికి వెళ్దాం పదరా. నీకేరా చెప్పేది, పదరా. ఏం చేస్తున్నావురా?
వాణ్ణి కూడా చంపేస్తా, నేను చంపేస్తా.
రే ఆనంద్ ఆగరా. రే ఆనంద్, రే ఆనంద్ ఆగరా.
నీకేం చేయలేనురా, ఏమి చేయలేను. ఎందుకో తెలుసా? నా కోసం ఒక క్వార్టర్ అయినా మిగిల్చి ఉంటావు. ఎందుకురా ఇట్లా చేసినావు? ఈ కత్తి తీసి గొంతులు గుచ్చితే ఎలా ఉంటుందో తెలుసా? తనకు మాత్రమే సొంతం అనుకున్న మందుని ఇంకొకడు ముట్టుకుంటుంటే ఎలా ఉంటుందో తెలుసా? అలా ఉంటుంది. నేనే మందుకుని నిన్ను నమ్మి ఇచ్చినా చూడు. పబ్బా.
ఆనంద్ తాగుబోతు కాదు, ఒక బ్రోకర్ నా కొడుకు.
Subscribe.